నేను చెప్పే ఈ ప్రాబ్లం చాలామంది ఇళ్లలో ఫేస్ చేసే ప్రాబ్లం. అదేంటంటే పైన సీలింగ్ ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, కానీ గాలి అయితే సఫిషియెంట్గా రాదు. అది ఎందువల్ల అనే విషయం గురించి ఈరోజు తెలుసుకుందాం. జనరల్గా కింద ఫ్లోర్ నుంచి పైన స్లాబ్కి 10.5 ఫీట్ హైట్ ఉంటుంది. మనం ఫ్యాన్ తెచ్చుకునేటప్పుడు ఫ్యాన్తో పాటు ఫ్యాన్ రాడ్ వస్తుంది. ఈ రాడ్ వచ్చి 9 ఇంచెస్, 9 ఇంచెస్ హైట్ మాత్రమే ఉంటుంది. 9 ఇంచెస్ మాత్రమే ఉంటుంది. ఈ రాడ్ వేసి మీరు ఫ్యాన్ బిగించినట్లయితే కనుక సఫిషియంట్ ఎయిర్ డెలివరీ రాదు. అది ఎందువల్ల రాదు అంటే కింద ఫ్లోర్ నుంచి ఫ్యాన్కి 8.5 ఫీట్ హైట్ మాత్రమే ఉండాలి. ఈ హైట్లో ఉంటేనే కరెక్ట్గా గాలి వస్తుంది, మనకి పర్ఫెక్ట్ ఎయిర్ డెలివరీ వస్తుంది. అందువల్ల మీరు ఫ్యాన్ కొనేటప్పుడు ఫ్యాన్తో పాటుగా 1.5 ఫీట్ రాడ్ అని తెచ్చుకోండి. ఇది 18 అంగుళాలు ఉంటుంది. అంగుళాల్లో హైట్, అడుగుల్లో వచ్చి 1.5 ఫీట్ హైట్ ఉంటుంది. ఇటువంటి రాడ్ తెచ్చుకొని ఫ్యాన్లో ఇచ్చిన రాడ్ తీసేసి ఇటువంటి రాడ్ బిగించుకున్నట్లయితే ఎయిర్ డెలివరీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి చెక్ చేసి చూడండి. ఇటువంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వారు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా ఈ రాడ్ తీసుకొచ్చి రీప్లేస్ చేసుకోండి. 100% మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీకు మరిన్ని వివరాలు కావాలంటే కింద కమెంట్ బాక్స్లో తెలియజేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.